ఈరోజు మనం పోలవరం ప్రాజెక్టు గేట్లు, కాపర్ డ్యాము మరియు పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు ఏ విధంగా అన్యాయం చేస్తున్నారో, ఏ విధంగా అన్యాయం అయ్యారో, నిర్వాసితులు న్యాయం చేయాలని ఏ విధంగా పోరాడుతున్నారో కొంత సమాచారం న్యూ లైఫ్ తెలుగు టీవీ దగ్గర ఉంది. అది మీకు ఈ వీడియో ద్వారాగా తెలియజేయాలనుకుంటున్నాం మేము. దయచేసి న్యూ లైఫ్ తెలుగు టీవీని చివరి వరకు చూసి లైక్ కొట్టి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. మనం పోలవరం ప్రాజెక్ట్ అంటే గుర్తుకొచ్చేది పట్టిసీమల ఎత్తిపోతల పథకం అండి. ఇది కూడా ఆ పోలవరం ప్రాజెక్టుకి అనుసంధానంగా ఉంటుంది. ఇది త్రాగునీరు ఇవ్వటానికి, ఎగసాయానికి సంబంధించింది. ఈ ఎత్తుల ఎత్తిపోతల పథకం పెట్టారు ఇక్కడ. అయితే పోలవరం ప్రాజెక్టు మనకి రెండు వేల నాలుగులో దీన్ని శంకుస్థాపన చేశారు రాజశేఖర రెడ్డి గారు. తర్వాత అంచెలంచెలుగా చంద్రబాబు నాయుడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి, అనేక ముఖ్యమంత్రులు ఈ కార్యక్రమాన్ని పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేద్దామని చాలామంది రాజకీయ నాయకులు, ప్రధానమంత్రులు కూడా అనుకున్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు కూడా ఈ ప్రాజెక్టు కంప్లీట్ అవ్వలేదు. కంప్లీట్ అవ్వలేదంటే కేంద్రం జాతీయ హోదా ఇచ్చి కేంద్రం నుంచి రావాల్సిన నిర్వాసితులకు కానీ, ప్రాజెక్టు కానీ పరిహారం కానీ, ప్రాజెక్టుకి నిర్మాణానికి వ్యయం కానీ ఇస్తే తొందరగా ప్రాజెక్టు కంప్లీట్ అయిద్దని మా యొక్క ఉద్దేశం. Thank you. ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేయడానికి మూడు రాష్ట్రాలలో ఇది పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ ఈ భూభాగంలో ఇది విస్తరించి ఉంది. దీనికి మనం పోలవరం ప్రాజెక్టు నుంచి ఎగువ భాగం నుంచి దాదాపు తెలంగాణలో నూట యాభై కిలోమీటర్ల వరకు వెళ్తుంది. శబరి నది వైపు అంటే ఛత్తీస్గఢ్ వైపు నూట పదిహేను కిలోమీటర్ల దీని నీరు వెళ్తుంది, బ్యాక్ వాటరు. రాజమండ్రి బ్యారేజ్ వరకు అయితే దీని దూరం నలభై కిలోమీటర్ల వరకు దిగువగా ఉంటుంది. ఇది తెలంగాణలోని కొంత భూభాగం, ఛత్తీస్గఢ్లోని కొంత భూభాగం, ఒరిస్సాలోని కొంత భూభాగం. ఇదంతా పోలవరం ప్రాజెక్టు దాదాపుగా ఈ ప్రాంత ప్రజలని, ఈ ప్రాంతంలో ఉన్న ఎగసాయం చేసేవారిని, ఈ ప్రాంతంలో నివసించే వాళ్ళని మింగేస్తుంది, కబలిస్తుంది. అంటే ఈ ప్రాజెక్టు కట్టడం కోసం వైజాగ్కి త్రాగునీరు ఇవ్వటానికి మరియు విజయవాడకి త్రాగునీరు మరియు ఎగసాయానికి ఇవ్వటానికి ఇవన్నీ పోలవరం ప్రాజెక్టు ద్వారాగా దాదాపుగా ఈ ప్రాజెక్టుని నిర్మాణం చేపట్టారు. ఈ నిర్మాణం చేసేటప్పుడు రెండు వేల నాలుగులో భూమి పూజ చేసేటప్పుడు అప్పుడు నిర్వాసితులకి ఏ ఇబ్బంది లేకోకుండా భూమికి భూమి, నష్టపరిహారం ఇస్తాం, అన్ని కులాల వారికి మేము దీన్ని నిర్వాసితులుగా అన్యాయం చేయమని అప్పటి అధికారులు, ఆ ముఖ్యమంత్రులు చెప్పారు. కానీ ఈ ప్రాంతంలో నివసిస్తున్న కొండరెడ్లు కానీ, కోయలు కానీ, మిగతా సామాజిక వర్గం ఎవరైనా సరే ఈ ప్రాంతంలో సర్వం కోల్పోతున్నారు. మాకు నిర్వాసితులుగా న్యాయం చేయాలి.
పోలవరం ప్రాజెక్టు దగ్గరకు వచ్చామండి. ప్రాజెక్ట్ని విజిట్ చేసి మరికొన్ని ఆసక్తి ఆసక్తికరమైన విషయాలు చెప్పి ఈ ప్రాంతంలో ఉన్న పాండురంగపురం ఆంజనేయ స్వామి గుడి, రకరకాలుగా ఇక్కడ ప్రదేశాలలో చాలా పట్టిసీమ సంబంధించిన శివలింగం ఇవన్నీ చాలా ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు కట్టడం వల్ల వందల మందికి లబ్ధి పొందొచ్చు. కానీ ఈ ప్రాంతంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైనా సరే వారికి ఈ ముంపు ప్రాంతంలో ఉన్నవారు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ పోలవరం ప్రాజెక్టు కట్టడం వల్ల కనుమరుగు అవుతున్న కొంత ప్రదేశాన్ని మీకు చూపిద్దాం అనుకున్నాం. అయితే ఏంటంటే ఇక్కడ ఉన్నతాధికారులు ఈ పోలవరం ప్రాజెక్టు మే నెలలో కాబట్టి కొన్ని పనులు జరగట్లేదు. దీని పోలవరం ప్రాజెక్టు కొన్ని ప్రాజెక్టు వివరాలు, తర్వాత నిర్వాసితులుగా వివరాలు, ఈ ప్రాంతంలో పడిన ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, మరిన్ని వీడియోల కోసం న్యూ లైఫ్ తెలుగు టీవీని లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వస్తున్నది పోలవరం ప్రాజెక్ట్ అండి. పోలవరం ప్రాజెక్టు ఇది భారతదేశంలో ఉన్న పోలవరం ప్రాజెక్టుని నిర్వాసితులుగా ఉండి ఇబ్బంది పడ్డా కూడా ఈ ప్రాంతం నుంచి నీరు గోదావరి పాలవుతుంది, సముద్ర పాలవుతుంది. కాబట్టి ఇక్కడ పోలవరంలో ప్రాజెక్టు కట్టేసి ఇటు రాయలసీమకి ఇటు వైజాగ్కి నీళ్ళు ఇద్దామని ఉద్దేశంతో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, అప్పుడు ఇందిరాగాంధీ లేదా ముఖ్యమంత్రి అంజే అంజే తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు చాలామంది ప్రయత్నం చేశారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నా రెండు నుంచి నాలుగు నుంచి దీన్ని ప్రతిపాదన చేశారు. చేసి దీన్ని భూమి పూజ చేసి కార్యక్రమం చేశారు. ఆయన మరణానంతరం తర్వాత టీడీపీ ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు ఆయన కార్యక్రమం ఒక సెవెంటీ ఫైవ్ సిక్స్టీ పర్సెంటేజ్ పని అయింది అన్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిండు. అయితే ఏదొచ్చినా కూడా ఇటు ఆంధ్ర నుంచి ప్రాజెక్ట్ కట్టి ఏడు మండలాల ముంపు ప్రాంతాల్లో తెలంగాణకి ఇచ్చారు. అక్కడి నుంచి ఒరిస్సాలోని ఆ కుంటా, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కూడా కొన్ని ప్రాంతాలు మునిగిపోయినాయి. అంటే రెండు మూడు రెండు కానీ మూడు కానీ జిల్లాలు రాష్ట్రాలు ఈ ప్రాంతంలో ఉన్న ముంపు ప్రాంతం అయినా కూడా పోలవరం ప్రాజెక్టు కట్టాలి, నిరా భూములు నీరు లేని ప్రదేశంలో నీరు ఇవ్వాలి, త్రాగునీరు ఇవ్వాలని ఉద్దేశంతో కట్టారు. కానీ ఎవరు ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రధానమంత్రి అయినా ఈ ప్రాంతంలో ఉన్న నిర్వాసితులకి సరైన సరైన వాళ్ళకి ఇల్లు కానీ భూమికి భూమి కానీ లేదా నిర్వాసితులకి ఇవ్వాల్సిన నష్టపరిహారం లాంటిది ఏమి ఇవ్వకోకుండా ఈ ప్రాజెక్టు మొదలుపెట్టారు. ఈ రోజు కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా ప్రాజెక్టు కంప్లీట్ అవ్వలేదు, థర్టీ పర్సెంటేజ్ ఉందంటున్నారు. నిర్వాసితులకు ఇంతవరకు ఇల్లు కట్టించారు, ఏదో తాత్కాలికంగా రోడ్లు వేశారు, కానీ వాళ్ళకి భూమి భూమి ఇవ్వలేదు. ఎస్టీలకి, ఎస్సీలకి ఓన్లీ ఇల్లు ఇచ్చారు. బీసీలు మైనార్టీలు ఉన్నారు. దాంతోపాటు అనేక కులాలు అనేక సామాజిక వర్గాలు ఈ ప్రాంతంలో నిర్వాసితులుగా ఉండి కోల్పోయారు. అదే కాకుండా పోలవరం ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న వారు కూడా దాదాపుగా ఇళ్ళు కూడా నిర్వాసితులయ్యారు. ఏ ప్రాంతం చూసినా నిర్వాసితులు ఎక్కువైనారు. కానీ పోలవరం ప్రాజెక్టు కడతాం కడుతున్నారు కానీ తప్పించి నిర్వాసితులకి అన్యాయం చేస్తున్నారు. వారు కొన్ని కుటుంబాలు అయితే నిర్వాసితులు గతంలో ఎకరానికి లక్ష పదివే పదివేలు ఇచ్చారు. లక్ష పదివేలు ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఇచ్చిన తర్వాత ఆ డబ్బులు కొంతమందికి ఇచ్చిన తర్వాత ఏమైనా ఏంటి తెలియదు. కొన్ని ఎస్సీ ఎస్టీ కుటుంబాలు అయితే నిర్వాసితులకు ఇచ్చిన డబ్బులు తీసుకొని వాళ్ళు ఈ రోజుకి ఏమీ అంటే ఏమీ లేకోకుండా నిరుపేదలుగా మిగిలిన్నారు. భూమి లేదు, ఇచ్చిన నష్టపరిహారం కూడా చాలా లాస్ అయ్యారు. దాంతోపాటుగా ఎస్టీలకి భూమికి భూమి అన్నారు, కొన్ని ప్రాంతాలు భూమి చూపించారు, ఇళ్ళు ఇచ్చారు, కానీ ఏమీ ఏమీ చేయలేదు. నిర్వాసితులకి కొంతమంది కొన్ని గతంలో అంటే ఒక యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు పేర్ల మీద ఉన్న అప్పుడు ఉన్న వారికి ఈ సంవత్సరం మన జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు లక్ష పది పది లక్షల యాభై వేలు అన్నారు. కానీ వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు మాత్రం అగ్రకులాల వరకే ఈ డబ్బుని దాచుకున్నారు. ఎస్సీ ఎస్టీలు బీసీలు చాలా వరకు ఈ పోలవరం నిర్వాసితులు చాలా వరకు వాళ్ళ కుటుంబాలు కొన్ని వందల సంవత్సరాలు వాళ్ళు జీవించకుండా వచ్చిన వాళ్ళు కూడా ఈ రోజుకి కనుమరుగవుతున్నారు. కొన్ని క్యాస్టులు కొన్ని ఇంటి పేర్లు కూడా కనుమరుగవుతాయి. ఇప్పటికైనా ప్రభుత్వం వారిని ఆదుకోవాలి, ఏదో అది రూపాయలు ఆదుకోవాలి. నిర్వాసితులకి అన్ని సౌకర్యాలు కల్పించాలి. వారి నిర్వాసితులకి వచ్చిన తర్వాత వారికి కూలీ లేదు, పని లేదు, చేతి పనికి చేతి పని లేదు, ఎన్నో ఎన్నో వాళ్ళ అవకాశాలు కోల్పోయి నిర్వాసితులు నిర్వాసితంగా చూస్తున్నారు తప్పనిచ్చి వేరు చేస్తున్నారు. ఏ రాజకీయ నాయకుడు ఏ నాయకుడు వస్తారో మమ్మల్ని కాపాడుతారా, మమ్మల్ని అది ఆదుకుంటాడని చూస్తున్నారు తప్పనిచ్చి ఎవరు ఏం చేయట్లా. పోలవరం నిర్వాసితులకు న్యాయం చేసిన దాకా ఈ న్యూ లైఫ్ తెలుగు టీవీ మీకోసం పోరాడుతుంది. ప్రభుత్వం వచ్చి వాళ్ళు చేసే ఏ పనులు చేయరా వాళ్ళకి నిర్వాసితులకి అండగా నిలకపోతే న్యూ లైఫ్ తెలుగు టీవీ మీకు అండగా ఉంటుంది. మీకు కొన్ని అనే విషయాలు మీకు తెలియజేస్తాను తెలియజేస్తున్నాను. Thank you all of you.
ఈ పోలవరం ప్రాజెక్టు ఎత్తు ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై ఎనిమిది మీటర్లు అండి. వెడల్పు మూడు వేల ఏడు వందల ఇరవై రెండు మీటర్లు. స్టిల్వే సామర్థ్యత పద్నాలుగు నూట నలభై అడుగులండి. లోతు నూట యాభై అడుగులు, three thirty two point eight మీటర్లు. అయితే ఈ ప్రాజెక్టు పరివాహక ప్రాంతం అంతా మూడు కోట్ల ఏడు లక్షల ఎనభై కిలోమీటర్లు అండి. ఉపరితల ప్రదేశం అరవై ఆరు వందల కిలోమీటర్లు. ఈ పోలవరం ప్రాజెక్టు గేట్లు వచ్చి నలభై ఎనిమిది గేట్లు అండి. దీంతో స్టిల్వే మరియు కాపర్ డ్యాము ఇవన్నీ నిర్మించబడటం జరిగింది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఎంత ప్రతిష్టగా చేసినా, ఎన్ని కోట్లతో చేసినా ప్రాజెక్టు ఇటు వైజాగ్ స్టీల్ ప్లాంట్కి, వైజాగ్ హార్బర్కి, వైజాగ్ ఫిషర్ హార్బర్కి, వీటికి వీటికి పోలవరం ప్రాజెక్టు నుంచి నీరు తీసుకెళ్తున్నారు. ఇటు మా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కృష్ణా జిల్లాకి, విజయవాడకి నీరు తీసుకెళ్ళి త్రాగునీటికి, వ్యవసాయానికి, ఈ ప్రాజెక్ట్ని ఉపయోగిస్తున్నారు. ఏది చేసినా కూడా పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకి వారి పూర్తి పరిహారం ఇవ్వాలి, వాళ్ళని ఆదుకోవాలి. వాళ్ళు గతంలో ప్రభుత్వం చెప్పింది ఏంటంటే విశాలవంతమైన ఇల్లు కట్టించి ఐదు సెంట్లలో ఇల్లు కట్టేసి వంద అడుగులు గదులు నిర్మించి వా మీకు డ్రైన్లు, త్రాగునీరు మరియు కరెంటు, హాస్పిటల్స్, బడులు, అనేక సౌ సదుపాయాలు కల్పిస్తామని చెప్తున్నారు. కానీ కొన్ని ప్రాంతాల నిర్వాసితులకి ఇల్లు కట్టారు, ఉపాధి లేక, చేతి పని లేక, చదువుకున్న పిల్లలు కాలేజీలకి దూర ప్రాంతాలు వెళ్ళి చదువుకోవాలని చాలా ఇబ్బంది పడుతున్నారు. దాంతోపాటుగా వాళ్ళకి బస్సు సౌకర్యం లేక కొన్ని ప్రాంతాలు ఇబ్బంది పడుతున్నారు, అనేక ఇబ్బందులకు గురి అవుతున్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు బాధలు చెప్పాలంటే వర్ణాతీతం. మనం ఎన్ని చెప్పినా వారి గురించి చాలా తక్కువే. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నారు, రాజకీయ నాయకులు మారుతున్నారు, కానీ వీళ్ళ తలరాతలు మార్చట్లేదు. భగవంతుడు దిగి వచ్చినా కూడా వీళ్ళ తలరాతలు మార్చటే నాయకుడు లేదా అధికారి ఎవరు లేరు. ఎందుకంటే ఇన్ని ఐదు మండలాల్లో ఈ ప్రాంతం ముంపు ప్రాంతం ఉంది. దేవీపట్నంలో ఐదు వేల ఆరు వందల పద్దెనిమిది ఆవాసాలు, తర్వాత విఆర్పురంలో రెండు వేల నూట ఇరవై ఎనిమిది ఆవాసాలు, తర్వాత కుకునూరు మండలంలో రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు ఆవాసాలు, వెల్లేరుపాడులో మండలంలో నాలుగు వేల తొంభై నాలుగు ఆవాసాలు, కూనవరం రెండు వేల పదహారు ఆవాసాలు. ఇది ఈ పార్టీ వన్ కాంటూర్ కింద వీరు ఏర్పాటు చేశారు. దాదాపుగా ఏడు వేల తొమ్మిది వందల అరవై రెండు ఆవాసాలు ఈ పోలవరం ప్రాంతంలో ముంపుగా అవుతున్నాయి. టోటల్గా మొత్తం ఈ ఈ పోలవరం ప్రాంతంలో మునిగిపోవడానికి లేదా ఇబ్బంది పడేకి ఇరవై లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఆరు ఉన్నాయి. అనేక ఆవాసాలు చాలా ఇబ్బంది పడుకుంటా, ప్రాంతాలు ఇబ్బంది పడుకుంటా, వాళ్ళ జీవన ప్రమాణాలు చాలా అంటే దానం చేసినట్టు, అంటే మనం సహాయం చేసే దానం వేరు, ఆర్థిక సహాయం చేసేది వేరు. కానీ వీరు కొన్ని ప్రాంత ప్రజలకి వీరు త్యాగాలు, ప్రాణాలు పణంగా పట్టి నిర్వాసితులు వీళ్ళు ఖాళీ చేసి వెళ్తున్నారు. కానీ ప్రభుత్వాలు చాలా వరకు చిన్న చూపు చూస్తున్నాయి, ఎవరిని పట్టించుకోవట్లేదు. దయచేసి పోలవరం నిర్వాసితుల్ని న్యాయం చేయాలని న్యూ లైఫ్ తెలుగు టీవీ కోరుతుంది. మరిన్ని ఆసక్తికర విషయాలు పోలవరం నిర్వాసితులకి కఠిన పునరావాసంలో కూడా మరిన్ని వీడియోలు న్యూ లైఫ్ తెలుగు టీవీ చేస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూడాలని కోరుచున్నాం. Thank you.
పోలవరం ప్రాజెక్టు కింద భాగాన పట్టుసీమ శివాలయం ఉందండి, మీరు చూస్తున్నది ఇది. ఇది కూడా పోలవరం ప్రాజెక్టు మునుగుతుంది. అంతేకాక ఈ పోలవరం ప్రాజెక్టు ఆ క్రింద భాగాన మహానందీశ్వర స్వామి, పోలవరం కాపర్ డ్యామ్ దగ్గర గండిపోచమ్మ తల్లి మరియు పురుషోత్తపట్నానికి పది కిలోమీటర్ల దగ్గరలో రామ రామదుర్గం, ఈ ప్రాంతంలో అనేక విగ్రహమూర్తులు ఉన్నారు. ఈ పోలవరం ప్రాజెక్టు పర్యాటక ప్రదేశమైన ఈ విగ్రహమూర్తులను దర్శించుకోవడానికి పోలవరం కంప్లీట్ అయితే విగ్రహమూర్తులు దర్శించుకోవడానికి ఆ లాంచీ ప్రయాణం చేయాల్సి వస్తుంది. దే దైవ దర్శనానికి కొన్ని ఆటంకాలు రావచ్చని ప్రజలు ఇక్కడ అనుకుంటున్నారు. ఏదైనా సరే పోలవరం ప్రాజెక్టు కొన్ని ప్రాంతాలకే వరమైతే ఈ ప్రాంత ప్రజలకు శాపంగా మారిందని మనం ప్రాజెక్టు పరిసరాలు, నిర్వాసితుల గోడు, వారి బాధ చూస్తూ ఉంటే మనకు అర్థం అవుతూ ఉంటుంది. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు న్యాయం చేయాలని మనం కోరుకుంటున్నాం.
లేచి బలంగా వెళ్తుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది కాపర్ డ్యామ్ అండి. ఈ కాపర్ డ్యాము స్టిల్వే నూట నలభై అడుగులండి. ఇది కాపర్ డ్యామ్, ఒక కాపర్ డ్యాము. ఇది మెటల్తో కూడా ఏర్పాటు చేశారు రెండు. ఈ పొడవుతా ఉన్నది మీటర్లో దాదాపు కాపర్ డ్యాము విస్తీర్ణంలో చేసు చేస్తారు. మంచిగా దృఢంగా బాగుంది. ఒక పక్క లాకులు, ఇంకో మరో పక్క కాపర్ డ్యాము. ఈ కాపర్ డ్యాము నిర్మాణం ప్రతిష్టగా బాగుంటుంది. ఈ గోదావరి ఎంత ప్రవాహం వచ్చినా కూడా ఇది కాపాడుకుంటూ ఉంటుంది పోలవరం ప్రాజెక్టు. ఒకసారి విజువల్ చూడండి. మీరు ఇంతకు ముందు చూసిన విజువల్స్ పోలవరం ప్రాజెక్టు దిగువ భాగం అండి, ఇది ఎగువ భాగన. మేము ఇప్పుడున్నది దేవీపట్నంలో ఉన్నాం. దేవీపట్నం నుంచి చూస్తేనే పోలవరం ప్రాజెక్టు కాపర్ డ్యామ్ కానీ లాకులు కానీ ఏ విధంగా ప్రాజెక్టు మనకి ఏ విధంగా నీరు నిల్వ ఉంచారు, ఏ విధంగా ఎంత లోతు వస్తుంది, ఎంత ఎడల్పు ఉంది, గోదావరి ఎక్కడి వరకు ఉంది ఏంటనేది మనకి దేవీపట్నం వస్తేనే ఈ విజువల్స్ దొరుకుతాయి మీకు. దయచేసి దేవీపట్నం కూడా ఆ ముంపు ప్రాంతం కాబట్టి ఎవరు లేరు, నిర్వాసితులు ఎవరు లేరు, వెళ్ళిపోయారు. మీరు ఈ పోలవరం ప్రాజెక్టులో మనకి కట్టమైసమ్మ, గండిపోచమ్మ ఆ విగ్రహం దగ్గర నుంచి మనం లాంచి ప్రయాణం చేసుకో చేయొచ్చు. అయితే ఈ పోలవరం ప్రాజెక్టుకి వీళ్ళు భారీ యంత్రాలతో నిర్మాణం చేపట్టారు. ఈ యంత్రాలు చూడండి ఒకసారి, పెద్ద పెద్ద యంత్ర యంత్రాలు. దీనికి ఎడమ కాలువకి మనకి కాలువ వెళ్ళటానికి కూడా వీళ్ళు దీనిలో పవర్ ప్లాంట్ పవర్ ప్లాంట్ కూడా సామర్థ్యత పెంచడానికి కూడా వీరు వైజాగ్కి నీరు వెళ్ళటానికి ఈ పవర్ ప్లాంట్ ఉపయోగించుకొని ఎడమ కాలువ నుంచి వైజాగ్కి నీరు వెళ్తారు. ఇదిగో చూడండి, గుట్టను తులసి ఇక్కడి నుంచి పవర్ ప్లాంటు, ఇక్కడ సొరంగం నుంచి నీరు బయటికి వెళ్తుంది, ఎడమ కాలువ వైజాగ్కి వెళ్తుంది. మనకి అనుమతులు కొంతవరకే ఉన్నాయి కాబట్టి అవకాశం ఉన్నంతవరకు మీకు విజువల్స్ చూపిస్తాం. ఈ పొడుగుతా, ఈ కొండ పొడుగుతా ఉన్నాయని మనకి ఆ సొరంగాలు తీశారు. అంటే పవర్ ప్లాంటు నిర్మాణం చేస్తున్నారు. ఎందుకంటే అనుమతులు లేవు కాబట్టి మనం లోనికి వెళ్ళడానికి వీల్లేదు. ఈ భారీ యంత్రాలతో, భారీ పరికరాలతో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టారు. ఈ పెద్ద పెద్ద పైపుల డిజైన్లు కూడా చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ వైజాగ్కి వెళ్ళే సొరంగం మార్గం దగ్గరదండి. ఇది గుట్టలో ఉంచి, కొండ గుట్టలో ఉంచి సొరంగం వేస్తున్నారు. సొరంగ సొరంగం నుంచి వైజాగ్ కాలువకి నీరు వెళ్తుంది. అది అక్కడే ఆ సొరంగం అదే. మనకి ఇంకా టైం పట్టిద్ది. కొంత కొంత భాగం వర్క్ ఆగిపోయింది కాబట్టి, నడవట్లేదు కాబట్టి పోలవరం ప్రాజెక్టు ఈ కాలువలో కొంత కొంత లేట్ అవుతుంది. లేట్ అవటం అంటే కేంద్ర ప్రభుత్వం అధికారులు స్పందించాలి, రాజకీయ నాయకులు స్పందించాలి. దాంతోపాటుగా ప్యాకేజీ ఇవ్వాల్సిన పాంచర పరిసరాలలో ఆవాసికులకి జనానికి అమౌంట్ ఇవ్వాలి. ఇది పోలవరం ప్రాజెక్టు ఎంత ఎత్తు వస్తుంది, ఎంత ఎడల్పు, మనకి ఎక్కడి వరకు నీరు వస్తుంది అనేది సింబాలిక్గా అక్కడక్కడ పాయింట్లు పెట్టారు. దీన్ని చూడండి, ఓఆర్ఎల్ అంటే ఈ పరిధి ఇక్కడ వరకు నీరు వస్తుంది, నీరు ముంపు పోద్దని చూస్తున్నారు. మన దేవీపట్నంలో ఉన్నాం. ఇక్కడి ప్రజలు ఖాళీ చేసి వేరే ప్రాంతానికి మనకి వాళ్ళకి నిర్వాసితులకి ఇల్లు ఇచ్చారు. కానీ భూమికి భూమి నష్టపరిహారం, పెళ్ళైన వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలకే నిర్వాసితులకి, యజమానికి, ఇలాంటి అనేక రకాలుగా నిర్వాసితులకి ఆ అమౌంట్ ఇవ్వలేదు. త్వరగా ఇచ్చి పోలవరం ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి ఈ పోలవరం ప్రాజెక్టు దేశంలోనే రెండోదిగా చెప్పుకోబడుతుంది పోలవరం ప్రాజెక్టు. దీని అధికారులు తొందరగా కంప్లీట్ చేసి నిర్వాసితులకి న్యాయం చేసి పోలవరం ప్రాజెక్ట్ని ఈ వచ్చే ఏ సంవత్సరం ఎప్పుడు చేస్తారో అధికారులు తెలవదు. రాజకీయ కొంతమంది ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు టైం అయిపోయింది, జగన్మోహన్ రావు గారు వచ్చారు, ఆయన టైం అయిపోయింది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ న్యాయంలో పోలవరం నిర్వాసితులకి నా నష్టపరిహారం ఇచ్చేసి తొందరగా పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేయాలని న్యూ లైఫ్ తెలుగు టీవీ కోరుతుంది. అవసరమైతే నిర్వాసితుల గురించి పోరాటం సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నట్టు.
మన రాష్ట్రానికి ఎంతో ఇంపార్టెంట్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ వాళ్ళు కంప్లీట్ చేయలేదు, ఎక్కడికైనా ఒక ఒక ఇటుక కూడా వేయలేదు. అలాంటిది ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ వాళ్ళందరికీ వాళ్ళు చేసిన ఏమేమి అవమానాలు చేశారో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి నీళ్ళు ఇచ్చినాకే అవమానం ఎదుర్కొంటామని అన్నారు.
మనకి నుంచి బోటింగ్ వెళ్ళడానికి మళ్ళీ లద్దాఖ్ అందుకని ఏంటంటే మనకి దీన్ని ఆనుకుని అలా ఒక పాయ ఉంది కదా, ఆ కొండల దగ్గర మనకి అలా ఒక ఛానల్ ఒకటి పట్టుకొస్తుంది కొండని.
అదేంటి are and R package project సంబంధించిన డీటెయిల్ ఎలా ఉంది, ఏమేమి టాప్ కాపర్ డ్యామ్ గురించి.
హైడ్రోవర్క్స్ ప్రాజెక్ట్ ఉంది కదా,
నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ప్రాజెక్ట్ పంపింగ్ స్కీమ్ ఉంటుంది కదా.
లేపు బలంగా వెళ్తుంది.